గణేషాజనమ గాయత్రిదేవ్య దేవ్యర్మహ మహాసరస్వతి నమ మాతాపిత వ్యర్మహ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం ఒకటో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ పదిహేను రోజులు ఈ పక్షం ద్వాదశ రాశి వారికి కూడా ఎలా ఉండిపోతుందో చూద్దాం ఇక కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ పక్షంలో మీ గ్రహస్థితి చూసుకున్నట్లయితే కనుక గోచార రీత్యా గ్రహ అనుకూలత కొంచెం తక్కువగా ఉన్న కారణం చేత మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి కాబట్టి ఈ పదిహేను రోజులు కూడా కొంచెం ఎక్కువగా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కనపడుతుంది ముఖ్యంగా ఇంట్లో ఎవరైనా సోదర సోదరీమణులు ఉంటే కనుక వాళ్ళతోటి గొడవలు పెట్టుకోవడం కానీ తగాదాలు పెట్టుకోవడం కానీ మీకు మంచిది కాదు జాగ్రత్తగా ఉండండి అలాగే ప్రతిభకు తగ్గ గుర్తింపు లభించే పరిస్థితి కనపట్టలేదు కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి అంతంత మాత్రమైనటువంటి అవకాశాలు మీకు రాబోతున్నాయి అలాగే పెట్టుబడులు పెట్టేటటువంటి విషయంలో కూడా చాలా మీరు పెట్టుబడులు పెట్టేసారు కూడా వీరద విపరీతంగా ఆశించేసినంత అయితే కనబట్టం లేదు కాబట్టి పెట్టుబడులు పెట్టేటప్పుడు కూడా ఆచితూచి వ్యవహరించడం అనేటటువంటిది ఈ ముఖ్య సూచన ఇంకా బంధువులతో కానీ మిత్రులతో కానీ స్నేహితులతో కానీ కుటుంబ సభ్యులతో కానీ ప్రేమించిన వ్యక్తులతో కానీ అభిప్రాయ భేదాలు కనపడుతున్నాయి కాబట్టి వాళ్ళతో మాట్లాడేటప్పుడు కొంచెం అనవసరంగా గొడవలు పెట్టుకునేలా మాట్లాడకండి ఏదైనా చెప్పదలుచుకుంటే సామరస్యంగా సాఫ్ట్గా అందంగా గౌరవంగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి మీకు అనుకున్న పనులు జరుగుతాయి ఇక వ్యాపారపరంగా కూడా క్రయ విక్రయాల్లో స్వల్ప నష్టాలు కనపడుతున్నాయి కాబట్టి క్రయ విక్రయాలు జరిపేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి అలాగే ఏదైనా వ్యవహారం ఉన్నా ఏదైనా ఉన్నా కూడా ఓర్పుతోటి వ్యవహరించాలి కంగారు పడిపోయి గొడవలు పెట్టేసుకుని తగాదాలు పడిపోతే కనుక మీకు అనుకున్న పనులని అతనికి వెనక్కి వెళ్ళిపోతాయి కాబట్టి ఓర్పు సహనంతో వ్యవహరించాలి ఇంకా అప్పులు తీసుకోవడం కానీ అప్పులు ఇవ్వడం కానీ ఈ రెండు కూడా మంచిది కాదు ఎందుకంటే దీనివల్ల ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తలెత్తుతాయి కాబట్టి అత్యవసరమైతేనే వ్యవహారం నడపండి లేదా సరైన షూరిటీ సంతకాలు ఉంటేనే అప్పులు ఇవ్వడానికి ప్రయత్నం చేయండి రియల్ ఎస్టేట్ సంబంధించిన వ్యాపారస్తులు కూడా నష్టాలు ఎక్కువగా కనపడుతున్నాయి అలాగే సంతానం వల్ల సమస్యలు వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి స్నేహితులు మిమ్మల్ని ముఖ్యంగా ఏదో ఒక కారణం చేత పాడు చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మంచి స్నేహితులు అయితే పర్వాలేదు చెడు స్నేహితులు వ్యసన పొరలు లేదా మిమ్మల్ని తప్పుడు మార్గంలోకి తీసుకెళ్లేటటువంటి స్నేహితులు ఉంటే కనుక వాళ్ళని దూరంగా పెట్టడానికి ప్రయత్నం చేయండి ఇక కుటుంబ పరమైనటువంటి నిర్వహణ బాధ్యతలు ఆర్థిక సమస్యలు బాగా ఎక్కువైపోతున్నాయి అంటే ఇంటికి సంబంధించినటువంటి వెచ్చాలకి ఖర్చులకి కిరాణాలకి ఇంట్లో ఉండేటటువంటి వస్తువులకి సామాన్లకి వ్యవహారాలకి మెయింటెనెన్స్లకి ఎక్కువగా డబ్బులు ఖర్చు అయ్యే ఉన్నాయి జాగ్రత్త స్త్రీ పురుష వ్యామోహాలు బాగా పెరిగిపోతాయి కాబట్టి వ్యామోహాల విషయాలు కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి కష్టపడకుండా డబ్బులు రావాలనో బెట్టింగ్లనో స్కామ్లనో షేర్లనో రకరకాల వాటిలో డబ్బులు పెట్టినట్లయితే కనుక మీకు ఎక్కువ డబ్బులు నష్టాలే చూసే పరిస్థితి కనపడుతుంది కాబట్టి వాటికి దూరంగా ఉండడం కష్టపడి సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయడమే మంచిది ఇక ప్రభుత్వ ఉద్యోగిని నిరు ఉద్యోగస్తులందరికీ కూడా కొంచెం ఐటీ పరమైనటువంటి రకరకాల వాళ్ళందరూ కూడా దాడులు కనపడతాయి అంటే ఐటీ దాడులు లాంటివి కానీ ఉద్యోగ నష్టాలు కానీ రకరకాల సమస్యలు కానీ ఎదురయ్యే పరిస్థితులు ఉన్నాయి కానీ ఉద్యోగిని ని ఉద్యోగస్తులందరూ ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి అలాగే ఉద్యోగాలు చేసే చోట కానీ వ్యాపారాలు చేసే చోట కానీ ఎక్కడైనా సరే నోరు జారడం వల్ల సమస్యలు గొడవలు ఉద్యోగ భంగాలు లేదా వ్యావహారిక పరమైన సమస్యలు కనపడుతున్నాయి కాబట్టి నోరు జారడం కానీ మాట జారడం కానీ తులడం కానీ కోపంగా మాట్లాడడం కానీ అహంకారంగా మాట్లాడడం కానీ మాత్రం చేయకండి ఈ పదిహేను రోజుల్లోనూ కూడా ఇక విపరీతమైన కోరికలు కనపడినల్లా కొనియాలని ఆన్లైన్ షాపింగ్లు చేయడము లేకపోతే ఏదైనా వస్తువులు వాహనాలు కొనడము ఇలాంటి వాటి వల్ల ధన నష్టం కనపడుతుంది కాబట్టి ముఖ్యమైన వస్తువులు అయితే కొనుగోలు చేయండి తప్ప అనవసరమైన వస్తువులు వ్యవహారాలు జోలికి వెళ్ళకండి ఇక చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని వేధించేలా కనపడుతున్నాయి జాగ్రత్త డబ్బులు విపరీతంగా ఖర్చు అయ్యే పరిస్థితి కనపడుతుంది జాగ్రత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు తప్పుడు నిర్ణయాలు తీసుకుని పెట్టేటటువంటి పెట్టుబడులలో నష్టాలు ఉన్నాయి జాగ్రత్త ఇక ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాలలో ఉండే భారతీయులందరూ కూడా ఉద్యోగ సమస్యలు ఇరుక్కునే పరిస్థితులు ఉద్యోగపరంగా ఇబ్బందులు ధర నష్టం కనబడుతుంది అలాగే వివాహాల కోసం ప్రయత్నం చేసేవారికి ఆలస్యంగా వివాహాలు కుదరడం కానీ లేదా మీరు ఏదైతే సంబంధం కుదరాలనుకుంటున్నారో అది వెనక్కి వెళ్ళిపోవడం కానీ పెళ్ళిళ్ళు లేట్ అయిపోవడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి ఏదైనా సరే ఒకసారి దానికి జాతకంలో కూడా బలం ఉందో లేదో చూసుకోవడం మంచిది ఇంకా ప్రేమికులు కూడా అనవసరమైన గొడవలు పెట్టుకుని కావాలని తగాదాలు పెట్టేసుకుని లేదా అనవసరంగా మాట మాట పెంచేసుకుని విడు విడిపోయే అవకాశాలు కనపడుతున్నాయి బ్రేకప్స్ జరిగే అవకాశాలు ఉన్నాయి ప్రేమికులు జాగ్రత్తగా ఉండాలి సమయానికి ఆహారం తిరగపోవడం కానీ సమయానికి నిద్రపోకపోవడం కానీ ఫోన్ వ్యామోహాల వల్ల కానీ ఆరోగ్యం పాడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టాలి భార్యాభర్తల మధ్య కూడా ఇంట్లో ఎక్కువ చికాకులు కనపడుతున్నాయి కాబట్టి మాట్లాడుకునేటప్పుడు జాగ్రత్త అలాగే వ్యసన పొరులు అంటే ఈ మధ్యపాన వ్యసన పొరులందరూ కూడా ప్రమాదాలు శాస్త్రచికిత్సలో ఉన్న జాగ్రత్తగా ఉండాలి మిమ్మల్ని ప్రేమించే వారిని అభిమానించే వారితో కొంచెం కోపడడం కానీ వాళ్లతో ఏదైనా సమస్యలు పెంచుకోవడం చేసే అవకాశాలు ఉన్నాయి చెడు స్నేహితుల వల్ల పాడే అవకాశం కనపడుతోంది స్త్రీ పురుష వ్యామోహాలు కఠినంగా మాట్లాడడము లేదా కఠినంగా వ్యవహరించడము ఇలాగ కొంచెం గర్వంగా మాట్లాడడము ఇలాంటి వాటి వల్ల కూడా ప్రేమించిన వాళ్ళు మీకు దూరం అవుతారు జాగ్రత్త అనవసరమైన పనులు చేయడం వల్ల టైం వేస్ట్ చేయడం వల్ల మీకు సమయం వృధా అయ్యే అవకాశం ఉంది కాబట్టి టైము అన్నింటికన్నా విలువైంది కాబట్టి దాన్ని వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయండి అలాగే కొంచెం విద్యార్థిని విద్యార్థులు కూడా ఏకాగ్రత లోపం కనపడుతుంది చదువు పట్ల కొంచెం ఏకాగ్రత వహించాలి ఉద్యోగని ఉద్యోగస్తులకి అకారణంగా కొన్ని పనులు చేయవలసి రావడము లేదా చేసే పని ఎందుకు శ్రద్ధ లేకపోవడము ఉద్యోగ సమస్యలు ఉన్నాయి స్త్రీలకి అందాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయడానికి తాపత్రయము కొత్త పరిచయాల వల్ల కొంతమంది వ్యక్తులతోటి వ్యవహారాలు నడపడము లేదా తప్పుడు నిర్ణయాలు తీసుకోవడాలు వ్యామోహాలు కనపడుతున్నాయి ఇంట్లో కూడా అనేక రకాల సమస్యలు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి వ్యాపారస్తులు వ్యాపారపరంగా అంతంత మాత్రమైన వ్యాపార లాభాలు కనపడుతున్నాయి స్వల్ప నష్టాలు కూడా కనపడుతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి ఒక్కసారి మీ పర్సనల్ జాతకంలో కూడా జాతకం ఎలా ఉంది దోషాలు ఏవైనా ఉన్నాయా అనేది కూడా ఒకసారి పరిశీలన చేయించుకొని దానికి సంబంధించి పరిహారాలు చేస్తూ ముందుకు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు ఈ రకంగా మా పేటల్లో ఉండేటటువంటి ఋత్వికులు అంటే బ్రాహ్మణ ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు కాబట్టి మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతుంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రమో అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోషయంత్రము అని ఉంటుంది అలాగే మీకు ఇంట్లో నిద్ర పట్టకపోవడము పేడకాలలు రావడము శత్రువులు పెరిగిపోవడము లేదా అంతర్గత కలహాలు కోర్టు వివాదాలు పోలీస్ కేసులు లేకపోతే కనుక ఎవరు ఏదో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము లేకపోతే కనుక నిద్ర ఈ యొక్క పీడకాలలు రావడము లేకపోతే ఏదైనా భయాందోళనలు ఇలాంటివి ఏమైనా ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ శూన్యదుర్గా యంత్రాన్ని కూడా ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా సరే మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీకు వీటికి సంబంధించినటువంటి పూజలు జపాలు హోమాలు చేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాదు మీరు ఎవరికైనా యంత్రాలు కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే వీటికి సంబంధించినటువంటి సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేస్తే మీకు సమాధానం చెప్తాం అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు స్వస్తే